నేరాలను అరికట్టే బాధ్యత పోలీసులతో పాటు ప్రజలపై ఉందని నంద్యాల ఏఎస్పీ యుగంధర్ బాబు తెలిపారు. నంద్యాల పట్టణంలోని శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల నందు మహిళలు మరియు పిల్లల భద్రతపై అవగాహన సదస్సు గురువారం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నంద్యాల జిల్లా ఏఎస్పీ యుగంధర్ బాబు, డీఎస్పీ జావలి, విద్యాసంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. అవగాహన సదస్సులో మహిళలు మరియు పిల్లల ఆత్మరక్షణ గురించి వివరించారు.
వెనుక లాగుతున్నారు. వెనుక లాగిన క్రమంలో మేడం గారు ఏం చేశారంటే, మణికట్టు దగ్గర జాయింట్ లాక్, ఇక్కడ జాయింట్ లాక్ చేశారు. First one joint lock, turn to left, turn to left, then ఇక్కడ లాక్ అయిపోయింది. ఇక్కడ then 10 and left ribs మీద కొట్టింది, పడిపోయింది, అంటే ఎస్కేప్ వెళ్ళిపోయింది. రాలేదు, కాలర్ పట్టుకున్నారు. కాలర్ పట్టుకున్న తర్వాత ఈమె చేయి ఉపయోగించలేదు, జస్ట్ చున్నీ చున్నీ మెడలో వేసింది, టర్న్ తిప్పింది, దొబ్బేసింది గట్టిగా.
విద్యార్థినిలు ఏదైనా దాడి జరిగితే ఎదుర్కొనడానికి అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ఏ నేరాన్ని అయినా ఆపాల్సిన బాధ్యత పోలీసులతో పాటు ప్రజలకు ఉందని తెలిపారు.
ఏదైనా ఒక ప్రమాదం వస్తే వెంటనే ప్యానిక్ కాకోకుండా, వెంటనే భయపడిపోకుండా, మీరంటూ మీరు ఆ సిచ్యువేషన్ నుంచి వెంటనే రక్షణ పొందడానికి మీకంటూ కొద్దిగా ఆర్ట్స్ వస్తే మేలని చిన్న చిన్న సెల్ఫ్ డిఫెన్సెస్ రిలేటెడ్ ఏవైతే కరాటే ఉందో ఈ సెల్ఫ్ డిఫెన్స్ కోర్సుల్లో అవి కొద్దిగా నేర్పిస్తారు. 24 అవర్స్ అందరు పౌరులు యాజ్ పర్ సిఆర్పిసి నేరాన్ని అడ్డుకునే పోలీసులే. ప్రతి పౌరుడు గుర్తుపెట్టుకోండి, పోలీసు వాడే రావాలా, అది పోలీసు ఉద్యోగం అనేది కాదు, అది అందరి డ్యూటీ. ఏ నేరాన్నైనా ఆపగలగాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అది మనకి సిఆర్పిసినే మనకి ఇచ్చింది. ఆ హక్కు మనకి రైట్ అనేది ఉంది. మీరు కాదు, మన డ్యూటీ కాదు ఇది, పోలీసులు రావాలని అనుకోద్దండి. మీకు ఎప్పుడైతే ఆ కాన్ఫిడెన్స్ ఉందో వాడిని ఆపగలుగుతారని అప్పుడైతే మీరు ఆపగలుగుతారు. అట్లా నేరాలు నియంత్రించడమే కాకోకుండా మీ మీద ఎవరన్నా అటాక్ చేసినా, మీ దగ్గర ఎవరన్నా అటాక్ చేసి తీసుకుపోతున్నా మీరు అడ్డుకుంటారని ఈ కార్యక్రమము పెట్టడం జరుగుతుంది.
బాలికలు సమాజంలో జరుగుతున్న సంఘటనలపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. బాలికల ప్రవర్తన తల్లిదండ్రులకు వేధింపులు కలిగించే విధంగా ఉండరాదని సూచించారు. కార్యక్రమంలో విద్యాసంస్థల డైరెక్టర్ హేమంత్ రెడ్డి, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రక్షణ అవసరము. అందుకోసం రక్షణ కోసం ఎలాంటి మార్గాలు కావాలి అన్నటువంటి దాని మీద ఈరోజు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశాం. సో ఈ శిక్షణలో భాగంగా విద్యార్థులు కొన్ని మెలకువలను నేర్చుకుంటూ తమ తాము రక్షించుకోవడానికి, అలాగే సమాజానికి ఇబ్బంది కలగకుండా వాళ్ళు విధులు నిర్వర్తించుకునేటువంటి పద్ధతిలో తమ రెస్పాన్సిబిలిటీని, తమ డ్యూటీస్ వాళ్ళు చేసుకోవడానికి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉపయోగపడతాయని భావిస్తున్నాను.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.